నమస్కారం నమస్కారం మనో కథలకు స్వాగతం ఈరోజు మనం ముప్పై నవంబర్ ఇరవై ఐదున ప్రచురించి ఈనాడు ఆదివారంలో ప్రచురించిన వినదగునెవ్వరు చెప్పిన అనే ఒక చక్కటి కథను విందామండి రచయిత నందిరాజు పద్మలత జయరామ్ గారు చాలా బాగా చెప్పారండి ఈ కాలం అమ్మాయిలకి తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట ఇది మంచి మోటివేషనల్ స్టోరీ అండి ఈ కథలోకి వెళ్తున్నానండి మధ్యాహ్నం అవుతోంది ఆకలి దహించేస్తోంది అమ్మ ఇందాక నుంచి పిలుస్తూనే ఉంది లంచ్కి రమ్మని ఏది ఈ కాల్ పూర్తయితేనే కదా నేను లేవగలిగేది నిన్న రాత్రి పన్నెండు దాకా పై మేల్కొనే ఉన్నాను ప్రోడక్ట్ లాంచ్ గురించి ఒకటే చర్చలు స్రవంతి ఎవరొచ్చారో చూడు అమ్మ పిలిపి విని గబగబా బయటికి వచ్చాను చిత్రలేఖ పిన్ని ఫిజిక్స్ లెక్చరర్ వయసు నలభై దాటినా అలా కనిపించదు తనంటే నాకు చాలా ఇష్టం హాయ్ వాట్ ఏ సర్ప్రైజ్ అంటూ కౌగిలించుకున్నాను పెళ్ళవగానే పెద్దదానిలో అయిపోయేవే బుజ్జమ్మ అంటే నేను గోల్డ్ లేడీ నన్ను ఒప్పుకోక తప్పదు నవ్వింది పిన్ని అలా అనుకు పిన్ని నువ్వు ఆల్వేస్ గోల్డ్ ఆ మాట నూటికి నూరు శాతం రైటు పరిస్థితులు తారుమారే కాస్త కల తగ్గింది కానీ నా చెల్లి నిజంగా బంగారం రావే నువ్వు భోంచేద్దువు అమ్మ పిన్ని చేతులు పట్టుకుని భోజనానికి తీసుకొచ్చింది తన కొలిక్ కూతురు పెళ్లి కాకినాడ నుంచి హైదరాబాద్ వచ్చిందట చిత్ర లేకపోంది మమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని చెప్పకుండా ఇంటికి వచ్చేసింది నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకొని కాల్ అటెండ్ అవుతూనే భోజనం చేసి మళ్ళీ డ్యూటీలోకి దిగిపోయాను రాత్రి పది దాటా కానీ లాగౌట్ అవ్వలేకపోయాను రావే చిత్ర మా గదిలో పడుకుందో కానీ అంటూ పిలిచింది అమ్మ వద్దులే అక్కయ్య మన ఇద్దరం ఫోన్లో టచ్లోనే ఉంటాం కదా ఇవాళ నా కూతురు దగ్గర పడుకొని స్రవంతితో మాట్లాడి యుగాలైనట్లుంది నాకు అంటూ నా పక్కనే పడుకుంది కొద్దిసేపు నా ఆఫీస్ విషయాలు తన కాలేజీ విషయాలు మాట్లాడుకున్నాం సాధ్యమైనంత వరకు నేను తన గత జీవితం గురించి మాట్లాడకూడదని నిశ్చయించుకున్నాను చిత్రపిన్ని వివాహం విఫలమైంది అత్త ఆడబిడ్డల ఆరళ్ళు భర్త మూర్ఖత్వం మూలంగా అత్తింటిని వదిలి పుట్టింటికి చేరిందని తర్వాత చదువు కొనసాగించి ఉద్యోగంలో చేరిందని అమ్మ చెప్పింది ఎప్పుడో ఇప్పటిదాకా పిన్ని మా వాళ్ళెవరి పెళ్ళిళ్ళకి రావడం నేను చూడలేదు నా పెళ్ళికి కూడా రాని మనిషి ఇప్పుడు వచ్చిందంటే తన స్నేహితుల పెళ్ళిళ్ళకి మాత్రం వెళ్తుంది కాబోలు ఆఫీస్ రొటీన్ కబుర్లు సరే కానీ చెప్పవే బుజ్జమ్మ సుధామ్స్ కుటుంబం మంచివాళ్లేగా మీ మరిది ఈఎస్లో ఉన్నాడేమో కదా మీ అత్తగారు వాళ్ళు బాగా కలివిడిగానే ఉంటారా ఆవిడ కూడా ఉద్యోగస్తుర్రాలే అనుకుంటా ఎలా ఉంది కొత్త కాపురు అడిగింది పిన్ని ఏదో అలా ఉందిలే పిన్ని అమ్మ అంటూ ఉంటుంది చూడు నేతి బీరకాయలు నెయ్యి అంత నిజమో అత్త ఆడబిడ్డల మంచితనం అంతా అని నవ్వేస్తూ తేల్చేశాను పక్క మీద పడుకున్నదల్లా ఒక్కొదటిని లేచి కూర్చుంది పిన్ని అదేంటి ఏమైంది అయ్యో ఏం లేదు పిన్ని చిన్న చిన్న సమస్యలు వాదోపవాదాలు అంతే అమ్మయ్య అంతే కదా ఒక్క క్షణం నా గుండె ఆగినంత పనయింది బుజ్జమ్మ అభిప్రాయ భేదాలు అని వదిలేయొద్దు ఎప్పటికప్పుడు వాటిని క్లియర్ చేసుకోండి ఒకటి మర్చిపోకు ఎవరి జీవితాల్లోని సమస్యలకు వారే పరిష్కారాలు వెతుక్కోవాలి మూడో వ్యక్తికి తొంగు చూసే అవకాశం ఇస్తే వాళ్ళ అనుభవాలను మన సమస్యలకు జోడిస్తారు పరిష్కార సంగతి అటుంచి విపరీత పరిణామాలు చోటు చేసుకునే ఆస్కారం ఉంది నావేవో సుధాన్సు నుంచి విడిపోయేంత పెద్ద సమస్యలు అనుకుంటోంది పిన్ని విడి కాపురం పెడితే తీరిపోయే చిన్న విషయాలే అని తనకి చెప్పాలనుకున్నాను చిల్లర విషయాలను పెద్ద ఇష్యూ చేస్తారు పిన్ని మా అత్తింటి వాళ్ళు అఫ్ కోర్స్ సుధాంసు బంగారం నేనంటే ప్రాణం ప్రాబ్లం అంతా మా అత్తగారే ఆవిడ పెద్ద నస మాస్టరు ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది పొద్దున్న లేస్తే చాలు అవసరం లేనప్పుడు గదిలో ఫ్యాను లైట్లు ఎందుకు స్నానం లేక గీజర్ ఎందుకు కూరల గిన్నెల మీద మూతలు పెట్టు అంటూ సుత్తి కొట్టేస్తూ ఉంటుంది నాలుగు గంటలకల్లా నిద్ర లేచి ఆఫీస్కి వెళ్లే లోపల వంట పూర్తి చేసి హాట్ ప్యాక్లో సర్దేస్తుంది నాకు ఇష్టమైనవి చేసుకోవద్దనేమి అనదు కానీ అవి మిగిలితే మాత్రం సుత్తి మొదలెడుతుంది మంచినీళ్ళ దగ్గర నుంచి ప్రతి చోట పిస్నార్తనమే అసలు నేను లేచే లోపే అన్నీ చేసి పారేసి పూజ కూడా పూర్తి చేసి వెళ్ళిపోతూ ఉంటే నాకు నచ్చినట్లు చేసుకునే అవకాశం ఏది చెప్పు ఇక మామగారు చూస్తే పెద్ద పర్ఫెక్షనిస్టు స్క్రీన్ టైం తగ్గించు బియర్లీ టూ బెడ్ అండ్ టు రైస్ ఎక్సర్సైజ్ చేయి పిజ్జాలు బర్గర్లు మధ్యవి కావు అంటూ ఆరోగ్య సూత్రాలు వలిస్తారు నా వయసు పాతిగా ఏది మంచో ఏది కాదో నాకు తెలియదా నువ్వేమైనా అనుకో పిన్ని హెల్ అనుకో బొత్తుగా ఫ్రీడమ్ లేదు చిత్రపిన్ని శ్రద్ధగా వింటోంది అవునే చిత్ర అల్లారు ముద్దుగా పెంచిన పిల్ల అసలే దానికి చిరాకు ఎక్కువ మేమే ఏం చెప్పం ఒక్క మాట అయినా అన్నాం ఏమిటో చూస్తూ చూస్తూ ఆ చాదస్తుల కొంపలోకి తోసాం మీ బావ నేను సుధాంస్కి క్లాస్ తీసుకుందాం అనుకుంటున్నాం అప్పుడే లోపలికి వచ్చిన అమ్మ ఏసీ ఆన్ చేసి మా ఇద్దరికి మంచినీళ్ళ సీసాలు దగ్గరగా పెట్టి దుప్పట్లు కప్పి వెళ్తూ అంది జీవితాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయరా తల్లి సర్దుకోగలన విషయాలను పెద్దవి చేసుకోకు నువ్వు బాగుండాలి నీళ్లు తిరిగిన కళ్ళను తుడుచుకుంది పిన్ని నాకే ఇన్ని కష్టాలంటే పాపం తనెంతవరకు నరకం అనిపించి ఉంటుందో కదా అనిపించింది తన చుట్టూ చెయ్యి వేసి దగ్గరగా జరిగాను ఎందుకంత ఎమోషనల్ అవుతున్నావు పిన్ని బాబాయ్తో గడిపిన జీవితం గుర్తొచ్చిందా అవును శ్రవంతి నా లైఫ్ నా చేయి దాటిపోయాక కానీ నేను తెలివిన పడలేదు వినతగు నెవ్వరు చెప్పిన పద్యంలో విన్నంతనే వేగపడక విచారింపదవు వివరింపదవునంటాడు కవి బద్దెన ఆ వయసులో ఆవేశం సహజమే కావచ్చు కానీ కాస్త సర్దుబాటు ఓర్పు నేర్పు అలవర్చుకోవాల్సింది నేను అందులో అయిపోయింది పచ్చని కాపురాన్ని వదిలేసి తన స్వేచ్ఛని ఆత్మాభిమానాన్ని కాపాడుకున్న స్త్రీగా చిత్రపిన్ని నేను చాలా ఇష్టపడతాను తను ఇలా బేలగా మారడం నాకు బాగాలేదు నువ్వు నీ లైఫ్ సంతోషంగా లేదా పిన్ని ఆశ్చర్యంగా అడిగాను పేలవంగా నవ్వి ఎందుకో నీకు చెప్పుకోవాలనిపిస్తోంది స్రవంతి చెప్పేదా నిద్ర రావట్లా రావట్లా ప్లీజ్ పిన్ని చెప్పు విను విషయం చిన్నదే పరిణామం మాత్రం చాలా పెద్దది మా అమ్మ నా పన్నెండేళ్ల వయసులో పోయింది అప్పటికే మీ అమ్మకి పెళ్ళయింది పది పాస్ అయ్యాక నాన్న దగ్గర నుంచి నన్ను హైదరాబాద్ తీసుకొచ్చి డిగ్రీ దాకా చదివించి సంబంధం చూసి పెళ్లి చేసింది మాకు అన్నదమ్ములు లేనందున పాపం తనే బాధ్యత తీసుకుంది డబ్బు సమకూర్చడమే మీ తాతయ్య అంటే మా నాన్న చేశారు తెలుసు పిన్ని మీ పెళ్లిసందడి నాకు గుర్తుంది పాటలే పాటలు కదా అన్నయ్య మీ అత్తవారు ఏం ఇచ్చిరి ఆడపడుచులా అసలే మర్చిపోయి అంటూ పాడారు ఒక పాట గుర్తుందా ఇంకా గుర్తుందా నవ్వింది పిన్ని బాగా గుర్తుంది పిన్ని తర్వాత చెప్పు మా వారి విష్ణు ఇంటికి పెద్ద కొడుకు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం మామగారు వ్యాపారంలో దెబ్బతిన్నారట అప్పులు తీర్చి బయటపడ్డాక కాస్తో కూస్తో ఇంటి మీద వచ్చే డబ్బులు మాత్రమే ఆయన ఆదాయం అత్తగారు మామగారు ఆడబడుచు విష్ణు నేను మొత్తం ఐదురు కుటుంబ సభ్యులం సాదా సీదాగా పెరిగిన నాకు అదేమి ఇబ్బంది అనిపించలేదు ఉన్నంతలో బాగానే బతికేవాళ్ళం పిల్లవాడు మంచివాడని త్వరపడ్డానే నిన్ను బాధ్యతల బావిలో తోశానంటూ అక్కయ్య మాత్రం చాలా బాధపడేది విష్ణు బాగా మితభాషి తనని ప్రత్యేకంగా చూడాలని మనసులో ఉన్న ప్రేమని బహుమతులతో వ్యక్తం చేయాలని కోరుకునే మామూలు అమ్మాయిని నేను అతను అవేమీ తెలియని మనిషి నాకు అసంతృప్తిగా ఉండేది మీ ఇంటికి వల్ల అక్కయ్య మీ ఆయన ఏం కొనిపెట్టాడే అత్తగారేం చేయించారే అని అడిగేది ఏం చెప్పగలను చాలా బాధగా ఉండేది నాకు మొదటి ఏడాది ఏడాదిలోనే మా మామగారు నన్ను బీఎడ్ చేయమని ప్రోత్సహించడంతో అది పూర్తి చేశాను ఇలా ఉండగా మా ఆడబిడ్డ పెళ్లి కుదిరింది పెద్ద సంబంధం ఖర్చుల కోసం మా వారు ప్రావిడెంట్ ఫండ్ లోన్ తీసుకున్నారు వాళ్ళు పిల్లకి పది తులాల బంగారం పెట్టమని అడిగితే మా మామగారు సరే అన్నారట సమయానికి డబ్బు అందలేదు విష్ణు నాతో ఒక్క మాటైనా చెప్పకుండా మా పెళ్లిలో మా నాన్న నాకు ఇచ్చిన నెక్లెస్ చనిపోయిన మా అమ్మ గుర్తుగా పంచి ఇచ్చిన నాలుగు బంగారు గాజులు తీసుకెళ్ళి మెరుగుపెట్టించి ఇచ్చారు నా నగ పెళ్ళికూతురు మెళ్ళ చూసిన అక్కయ్య అప్పటికప్పుడే నన్ను అడిగింది నలుగురు ముందు మా అత్తగారిని అడుగుతానంది అప్పటికి బాగుండదని ఏదో సర్ది చెప్పి పంపించాను మా ఆడబడుచు కాపురానికి వెళ్ళిపోయాక విష్ణుని నిలదీశాను ఇంకా నీ నా అంటూ విభజన ఏంటి చిత్ర మన పిల్లకిచ్చామంతే మళ్ళీ కొనుక్కుందులే అన్నారు నాకు పట్టరాని కోపం వచ్చింది మీరు చేసేది కలెక్ట్ ఉద్యోగమా ఆ నాలుగులా ఆ నాలుగు రాళ్ల జీతం ఒంటి చేత్తో ఈ కుటుంబాన్ని ఎదడానికే చాలదు నేనేమి నగలు కొనిమ్మని కోరడం లేదు మా వాళ్ళు ఇచ్చిన దాని మీద మీకేం హక్కు ఉందని దార దత్తం చేశారు అంటూ అర్చన్ హక్కు అంటూ పెద్ద మాటలొద్దు ఆ నగల విలువ ఎంతో చెప్పు ఎలాగనే తెచ్చిస్తానన్న విష్ణు మాటల్ని మీ ఇంటికి వచ్చి అక్కయ్యతో చెప్పాను తను ఒప్పుకోలేదు అమ్మ గుర్తులవి అవే తెచ్చివ్వాలని పట్టుబట్టమని చెప్పింది తెచ్చిచ్చే వరకు అత్తింటి ముఖం చూడనని చెప్పి ఇంటికి వచ్చేయమని ఆయనకి అత్తమామలకి తూచా తప్పకుండా నేను అదే చెప్పాను వాళ్ళు కుదరదన్నారు బాగుండదన్నారు కానీ నేను ఒప్పుకోలేదు గొడవ పెద్దదైంది నేను వాళ్ళని వదిలి వచ్చేసాను ఏం చెప్పారో ఎలా చెప్పారో కానీ చెల్లెల దగ్గర నుంచి వారం రోజుల్లో నా నగలు తెచ్చి నాకు ఇచ్చి ఇచ్చేశారు ఇంటికి రమ్మన్నారాయన కానీ ఈ విజయాన్ని నాకు అందించిన అక్క మాటలు నాకు శిరోధార్యమయ్యాయి తను బోధించినట్లే విడికాపురం అయితేనే నేను వస్తానని ఖచ్చితంగా చెప్పాను అది జరిగే పని కాదని వెళ్ళిపోయిన విష్ణు తిరిగి రాలేదు తనే తోక ఒప్పుకుంటూ వస్తాడన్న మీ అమ్మ మాట నిజం కాలేదు అదేం కర్మో తోక ఒప్పుకుంటూ వెంట తిరిగే ప్రాణి కోసం పెళ్ళి అనే తంతెందుకు అనే విజ్ఞత నాకు అప్పుడు లేకపోయింది అంతే అంతా మునిగిపోయింది అలాంటి మనుషులను దూరం పెట్టి మంచి పనే చేసావు కదా పిన్ని నువ్వు ఈ జీవితం వన్ టైం ఆఫర్ ఈ జీవితం వన్ టైమ్ ఆఫర్ త్యాగాలు చేస్తూ కూర్చోకూడదు మన కోసం మనం బతకాలి నువ్వు చేసింది అదే నిన్ను నువ్వు ప్రూఫ్ చేసుకున్నావు సంపాదిస్తున్నావు ఇంకేం కావాలి నా మాటలకి పిన్ని అడ్డు తగిలింది చాలా కావాలి స్రవంతి పోగొట్టుకుని ఇరవై ఏళ్ళ సంసారం కావాలి నాకంటూ పిల్లలు కావాలి మాటా మాట అనుకున్న మళ్ళీ కలిసిపోయే భర్త కావాలి నన్ను వాళ్ళ మనిషిగా భావించిన అత్తమామూలు కావాలి సంప్రదింపులతో తీరిపోయే వ్యవహారం తగుగా మారి తెగిపోయింది చిన్నపిల్లల వలవలా ఎడ్చేసింది పిన్ని నేను నిశ్చేష్టతతో చూడడం తప్ప ఏం చెప్పగలను కురిసిన కన్నీటి జడివాన్ని తెరిపినిచ్చాక మా ఫిజిక్స్లో ఒక సూత్రం ఉంది రెండు సమాన క్రియాశీల శక్తులు వ్యతిరేక దిశలో ఉన్నప్పటికీ వాటి బలం ఏదో ఒకచోట బ్యాలెన్స్ అవుతుంది అని నిజానికి మేమిద్దరం బ్యాలెన్స్ అయి ఉండే ఉండేవాళ్ళం కాస్త ఓపిక పట్టి ఉంటే అంది పిన్ని ఒక ఆడపిల్ల నాలాగే నేను నేను ఉంటాననుకోవడం తప్ప పిన్ని పెళ్ళవగానే వ్యక్తిత్వం అలవాట్లు ఇష్టాలు అన్ని వదిలేయాలా మగవాడు కూడా నాలానే నేను ఉంటాను నా సంపాదన నా ఇష్టం తాగడం తిరగడం నా అలవాట్లు ఇదే నా వ్యక్తిత్వం అనుకుంటే మనం హర్షిస్తామా బుజ్జమ్మ అరే మన ప్రవర్తన దుస్తులు మాట మన్నన అన్ని చోట్ల ఒకేలా ఉంటున్నాయా ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఒకలా ఉంటాం ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఇంకోలా ఉంటాం అమ్మా నాన్నలతో మరోలా ఉంటాం జీవితంలో అన్ని చోట్ల అందరితో సర్దుబాటు చేసుకుంటూ నొప్పింపక నవ్వక అన్నట్లు అవగాహనతో ముందుకెళ్తాం మరి దాంపత్యంలో మాత్రం మొండి పట్టుదల ఎందుకు అత్తారీలు కొత్త చోటే కావచ్చు కొత్త కోడలికి అత్త ఎలాగో కొత్తగా అత్తగారైన స్త్రీకి కోడలు అంతే కదా మారడం మంచి కోసమే అయితే మారితే తప్పేముంది ఇంకా ఏదో చెప్తోంది పిన్ని ఇంకా మేలుకునే ఉన్నారా పడుకోండి టైం పన్నెండు అమ్మ వచ్చి కోపపడింది ఆలోచన సుడులు తిరుగుతున్నాయి నాలో ఆరు నెలల క్రితం నా పెళ్ళయింది ఈవెంట్ మేనేజ్మెంట్ ప్రీ వెడ్డింగ్ షూట్ డెకరేషన్ అన్నీ ఎంతో వైభవంగా జరిగాయి లక్షల్లో ఖర్చు చిత్రంగా పెళ్లికి ముందు కానీ తర్వాత కానీ మా కోసం అంటూ మాతో ఉన్న చుట్టాలు ఒక్కరూ లేరు నాయనమ్మ చిన్నన్నలు మేనత్తలు అందరూ నేరుగా పెళ్లి మండపానికి వచ్చారు వాళ్ళని చూసినప్పుడు నాన్న కళ్ళల్లో కనిపించిన సంతోషం గుర్తొచ్చింది అప్పగింతలప్పుడు నేను పెట్టుకున్న కన్నీళ్ళ లాంటివే నాయనమ్మ చేతిని పట్టుకున్న నాన్న కళ్ళల్లో కదలడం జ్ఞప్తికి వచ్చింది అదే మా అత్తగారింట్లో వారం దాకా బంధువుల సందడి ఎందుకిలా అన్న ఆలోచన మొదలైంది ఏదో అర్థమైనట్లు అనిపించింది ప్రేమ స్వార్థం సర్దుబాటు మొండిపట్టు మధ్య ఉన్న తేడా గ్రహింపుకొచ్చింది నిశ్శబ్దంగా మంచం దిగి మొబైల్ చేతిలోకి తీసుకుని బాల్కనీలోకి నడిచాను తెల్లవారింది పక్క దిగకుండానే ఫోన్లో వాట్సాప్ మెసేజ్ చూసుకున్న నేను ఒక్క ఉదిట హాల్లోకి వచ్చాను అప్పటికే స్నానం అది చేసి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది పిన్ని గులాబీ రంగు అంచున్న గంధవ రంగు కంచి పట్టు చీర కట్టుకుని ఎంతో అందంగా ఉంది ప్లీజ్ అక్కయ్యా కాదనుకు ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా నాలుగు రోజులుంటాగా శ్రవంతి లేచావా నీ కోసమే చూస్తున్నా వెళ్ళొస్తాను నీకు కూడా ఆల్ ద బెస్ట్ నా తల నిమిరి నుదుటి మీద ముద్దు పెట్టుకుని గుమ్మం దిగింది పిన్ని ఎక్కడికే ల్యాప్టాప్ బ్యాగ్ తీసి తగిలించుకుని సూట్ కేస్తో బయటకు వచ్చిన నన్ను చూసి ఆశ్చర్యపోతూ అడిగారు అమ్మ నాన్నలిద్దరూ ఒకేసారి మా ఇంటికమ్మా సుధా వస్తున్నాడు తీసుకెళ్ళడానికి అవునా ఎక్కడికి వెళతాడులే అయినా ముందు తనని రాని విషయం తేలేక కదా నువ్వు వెళ్ళేది నవ్వుతూ అంది అమ్మ తేలిపోయేంత తేలిక విషయాలకు నిన్న జీవితాన్ని ముంచేసుకోవాలని నేను అనుకోవడం లేదమ్మా అంటున్నానో లేదో సుధాంస్ గుమ్మంలోకి వచ్చి నవ్వుతూ చూస్తున్నాడు కొదుటిన వెళ్ళి హత్తుకున్నాను మరో పావగంటలో సుధాంస్తో కలిసి బయలుదేరుతుంటే అమ్మ నాన్నలిద్దరికీ అయోమయంగానే ఉంది కారులో కూర్చున్నాక ఎటెల్లాలో సుధాన్సుకి చెప్పి పిన్ని పోస్ట్ చేసిన మెసేజ్ మళ్ళీ చదువుకున్నాను శ్రవంతి మా కొలీగ్ కూతురు పెళ్లి కని అక్కయ్యతో అబద్ధం చెప్పాను నిజానికి ఈ మధ్యాహ్నం నా పెళ్ళి ఆశ్చర్యపోకు విష్ణుతోని ఆ మధ్య నేను పాల్గొన్న వారం రోజుల కెపాసిటీ బిల్డింగ్ శిక్షణకు వాళ్ళ ఆఫీస్ నుంచి ఆయన కూడా వచ్చారు మనసు విప్పి మాట్లాడుకున్నాం తను మళ్ళీ పెళ్లి చేసుకోలేదు ఇరవై ఏళ్ల కాలం ఇద్దరిని చాలా మార్చింది అహం తగ్గి మనం అనుకుంటే తప్ప ఆలుమగుల మధ్య అన్యోన్యత ఉండదన్న సత్యాన్ని ఇద్దరం గ్రహించాం ఆయనతో వెళ్ళి మా అత్తయ్య మామయ్య గారులను కలిశాను వాళ్ళు నన్ను మనస్ఫూర్తిగా ఆహ్వానించారు పాత జీవితంలోకి కొత్తగా ప్రవేశిస్తున్నాను అక్కయ్యకు పంతం ఎక్కువ నా నిర్ణయం నచ్చదని తెలుసు తల్లిలాంటి తన మాటను నేను ముఖతా కాదనలేను అందుకే ముందుగా చెప్పట్లేదు కింద లొకేషన్ ఇస్తున్నాను వీలుంటే నువ్వు సుధాన్సు రండి తల పక్కకు తిప్పి సుధాన్స్ వైపు చూశాను చిరునవ్వు నవ్వుతున్న నా భర్త చేయి నా భుజాన్ని తట్టి నా అరచేతిని విడవకుండా గట్టిగా పట్టుకుంది స్కందగిరి ఆలయం వైపు మా కారు దూసుకుపోతోంది కథ చాలా బాగుంది కదండి రచయిత గారికి చేతులెత్తి నమస్కరించాలి ఇంత మంచి కథ చదివే అవకాశం నాకు ఇచ్చినందుకు ఆవిడకి కృతజ్ఞతలు కథ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి నాకు కామెంట్స్ పెట్టాలండి ప్లీజ్ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి అప్పుడు మీ ముందుకు మంచి మంచి కథలను తీసుకురాగలుగుతాను ప్లీజ్ ఉంటానండి ప్రేమతో మీ మను